Hi, hello, <laughs> hi. ఏంటబ్బా ఈ మధ్యన ఏ అమ్మాయి చూసినా పడిపోతుంది, ఒక గిర్జ తప్ప. అదంత పని.
Well my dear students, ఈరోజు మనం తెలుగులో ఒక మంచి లెసన్ తెలుసుకుంటున్నాం. దుష్యంతుడు, శకుంతల, భరతుడు. ఆ భరతుడు మన రాజ్యాన్ని పాలించాడు కాబట్టి దాన్ని.
మీ కమింగ్ సార్.
నమస్తే సార్. రండి రండి రండి.
నమస్తే నమస్తే. ఓకే. హలో.
సో భరతుడు మన దేశాన్ని పాలించాడు కాబట్టి మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. అసలు నేను ఈ లెసన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, శకుంతల దుష్యంతులకు జన్మించిన కుమారుడు భరతుడు. అందుకే మన దేశానికి భారతదేశం అనే పేరు రావటానికి ఇదొక కారణం. మీ అందరికీ తెలిసిన విషయాన్నే మరోసారి గుర్తు చేయడానికి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే సంస్కృతి గ్రంథాలను రచించిన కవులు, మహనీయులు ఎందరో ఉన్నారు. ఈ విషయాన్ని మీరు శ్రద్ధగా వింటున్నారని నేను అనుకుంటున్నాను. ఏమంటారు?
అబ్బా, చిన్న చిన్న సెల్లులు ఉన్న వాళ్ళే సిగ్నల్ తగ్గించేస్తున్నారు. పెద్ద సెల్లున్న నేనే సైలెంట్గా ఎందుకు ఉండాలి?
అసలు చూడట్లేదేంటి?
అసలు ఏమైంది? నిన్న కలిసిన అమ్మాయి ఎందుకు రాలేదు? ఏమో. ఒకవేళ ఆ అమ్మాయి వచ్చినట్లయితే నేను వీళ్ళలాగే హ్యాపీగా ఉండేవాణ్ణి. కానీ నా అదృష్టం బాగోలేదేమో. ఈరోజు కాకపోతే రేపు నా ప్రేమ గురించి తనకి చెప్తాను. ప్రతి ఒక్కడూ జీవితంలో ప్రేమ కోసం ఎదురు చూడాల్సిందే.
వీడు మళ్ళీ చూస్తున్నాడు. వీడిని ఏదో ఒకటి చేయాల్సిందే.
దుష్యంతుడు శకుంతలను ఆ విధంగా ప్రణయం ఆడాడు. శెట్టి, ఆ చూపేంటి? దువ్వింది చాలు, లేచి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
సార్, క్లాస్లో నేను ఒక్కనే దువ్వట్లేదు, చాలామంది దువ్వుతున్నారు. వాళ్ళందరినీ వదిలేసి నన్నెందుకు సార్ అడుగుతున్నారు?
ఎందుకంటే ఫస్ట్ ఇయర్ మూడు సంవత్సరాలుగా చదువుతున్న ఏకైక విద్యార్థి నువ్వే కాబట్టి.
సార్ మీ కర్మ, అడుక్కుంటానంటే నేను వద్దంటానా? అడుక్కోని.
ఇప్పుడు శెట్టి సమాధానం చెప్తాడు, మీరంతా సైలెంట్గా వినండి. Okay. Who has invented C language?
ఇప్పుడు ఏం చేద్దాంరా సార్? ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తాను, దానికి మీరు జవాబు చెప్పాలి. తర్వాత మీరు వేసిన క్వశ్చన్ నేను జవాబు చెప్తా.
అడుక్కో.
మనం మాట్లాడే తెలుగు భాష ఎవరు కనిపెట్టారు? ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు.
ఆ? మ్మ్హ్మ్.
ఏంటి ఎవరు చెప్పలేకపోతున్నారా? ఫెయిల్డ్, టోటల్గా ఫెయిల్డ్. సార్, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మీరు తెలుగులో మాట్లాడతారు, కానీ అది ఎవరు కనిపెట్టారో చెప్పలేకపోతున్నారు. మా ఇంట్లో మా అమ్మ నేను మా అక్క తెలుగులోనే మాట్లాడతాం. సి లాంగ్వేజ్ గురించి మాకు తెలియదు. అప్పుడు మేము ఎలా చెప్తాం చెప్పండి? హలో గిరిజా,
ఆ? ఏంటి?
అది నువ్వంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. ఈ మాట ఎన్నిసార్లు చెప్తావు?
నువ్వు ఒప్పుకున్నంత వరకు నేను చెప్తూనే ఉంటా.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
అదేంటి అలా మాట్లాడతావు? అందంగా ఉంటే నా అద్దంలో చూసుకుంటారా ఏంటి?
అది కాదురా శెట్టి, నీకు నాకు మధ్య కనెక్షన్ నిలబడదురా.
ఎందుకు నేను పడదు? నేను నేను పడతాగా.
ఉమ్? నాకు నమ్మకం లేదు.
పోనీ నిన్ను నమ్మించడానికి నా ప్రాణం తీసుకోమంటావా?
ప్రాణం వద్దులే గాని
కానీ ఏంటి
నీ ఫ్రెండ్ ఎవరైనా నీ ప్రేమకి సెక్యూరిటీ ఇస్తే అప్పుడు చూద్దాం.
ఊరి దొంగ మొహం దానా, ప్రేమించమంటే ప్రేమకి సెక్యూరిటీ అడుగుతావా?
ఏంటి?
అదే సెక్యూరిటీతో వస్తా, చీకట్లో నేను తీసుకెళ్తా.
ఆ, అబ్బో.
గిరిజా, గిరిజా, ఒప్పుకో గిరిజా ప్లీజ్.
నీ ఫ్రెండ్ ఎవరైనా నీ ప్రేమకి సెక్యూరిటీ ఇస్తే అప్పుడు చూద్దాం.
అమ్మో, నా ప్రేమ కోసం భారతదేశాన్ని తాకట్టు పెడతా.
హలో.
హలో,
ఆ, శెట్టి చెప్పు.
నీకు పాన్ కార్డు ఉందా?
ఉంది.
రేషన్ కార్డు,
ఆ, ఉంది.
ఆధార్ కార్డు,
ఆ, ఉంది.
అన్నింటితో పాటు రెండు పాస్పోర్ట్ ఫోటోలు జిరాక్స్ తీసుకొని నువ్వు అర్జెంటుగా కాఫీ డేకి వచ్చాయి, ఓకేనా?
ఏనా కిట్టు తెచ్చావా?
తెచ్చానురా.
చాలా thanks రా.
కానీ ఎందుకురా?
నేను చెప్తానుండు.
హలో
గిరిజా, నువ్వు చెప్పావు కదా షూటీ కావాలని, త్వరగా రా గిరిజా.
నిజంగానే తెచ్చావా?
అదేంటి గిరిజా, నమ్మకం లేదా?
సరే సరే, వస్తున్నాను.
రా రా, వచ్చేసిందిరా.
అబ్బా నా డ్రీమ్ గర్ల్, నేనే నీకోసం వద్దాం అనుకున్నా, కానీ నువ్వు నా ఎదురుగా వస్తుంటే రయ్యని రాకెట్లా నింగిలోకి ఎగిరినంత హాయిగా ఉంది.
హాయ్ గిరిజా, నా ఫ్రెండ్ కిట్టు.
హాయ్. హాయ్.
హాయ్.
నువ్వు తెచ్చావు కదా పేపర్సు, జిరాక్సు, ఫోటోలు అన్నీ ఇచ్చి, ఇదిగో ఈ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు.
అబ్బో.
రే ఇప్పుడైనా చెప్పరా ఇవన్నీ దేనికో?
చూడరా, గిరిజ అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. గిరిజకి నా మీద నమ్మకం లేదంట్రా, తన్ని నమ్మించడానికి షూటీ తెమ్మంది. నాకు నువ్వు తప్ప ఎవరున్నారా? Thanks రా, నువ్వు సంతకం చేసి నా ప్రేమని గెలిపించావురా.
రే ఆల్ the best రా.
ఓకేరా.
ఏంట్రా ముద్దుడా, మంచి అమ్మాయిని పడంచోగా.
గిరిజ, నువ్వు అడిగినవన్నీ షూటీ తీసుకొచ్చాను కదా, నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వా?
ఇదిగో పెన్ తీసుకో.
పెన్నా? పెన్ అయితే నా దగ్గర కూడా ఉంది, దానికి క్యాపే లేదు.
ఎక్కడుంది?
ఇదిగో.
సరిపోయిందా?
కరెక్ట్గా సరిపోయింది.
Hello
Girija, Girija, good morning.
Good morning.
Thank you.
ఎందుకు?
నన్ను ఇంత పొద్దున్నే ఎవరూ లేపలేదు, ఫస్ట్ లేపింది నువ్వే.
సర్లే, అర్జెంట్కి వచ్చే.
వచ్చేస్తున్నా. Okay okay Girija.
ఏంట్రా ఇంత లేటు?
అది ట్రాఫిక్లో కొంచెం ఇరుక్కున్నా.
సరే సరే, టికెట్ తీసుకో.
సరే.
నువ్వెక్కడికి రా? రెండు టికెట్స్ ఎందుకు, ఒకటి చాలు.
సినిమాకి.
నేను వెళ్ళి సినిమా చూసొస్తా, నువ్వు ఇక్కడ వెయిట్ చేయి. బాయ్.
గిరిజ, గిరిజ. బా, ఉదయం టిఫిను లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, కనీసం పడుకుందాం. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేద్దాం. అమ్మో, గిరిజ మళ్ళీ ఫోన్ చేస్తే వద్దులే, మళ్ళీ డిసప్పాయింట్ అవుతుంది.
అమ్మా గిరిజా.
అరే శెట్టి, నాకు డేట్ వచ్చిందిరా.
అయితే నేనేం చేయాలి?
విస్పర్ తీసుకురారా.
ఏంటి నేనా? విస్పరా?
మరెవరు తీసుకొస్తారు?
సరే,
ప్లీజ్ రా, త్వరగా రారా.
నీకోసం విస్పర్ ఏంటి, పరుపుల దుకాణమే తీసుకొస్తా. Whisper Whisper whisper.
ఆ? ఉమ్, ఉమ్.